మేజర్ గా ఫోకస్ ఏంటంటే బీటెక్ స్టూడెంట్స్ ఈ బీటెక్ స్టూడెంట్స్ కూడా కంపల్సరీగా మా టెస్ట్ రాయాల్సి ఉంటుంది దీని బేసిస్ మీద వాళ్ళకి స్కాలర్షిప్ కూడా మేము ప్రపోజ్ చేశాము ఈ ఎగ్జామ్ వచ్చి వివిఐటి అడ్మిషన్ టెస్ట్ టోటల్ గా నైన్టీ మార్క్స్ ఉంటుందండి మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ మూడు ముప్పైలు మొత్తం నైన్టీ మార్క్స్ ఉంటుంది వన్ అండ్ హాఫ్ డ్యూరేషన్ నిన్ననే మొదటి టెస్ట్ జరిగింది ఒక మూడు వందల మంది ఇక్కడ క్యాంపస్ వచ్చి రాయడం జరిగింది ఒక ఫోర్ ఫైవ్ డేస్ లో స్టార్ట్ చేసి కూడా ఫోర్ డేస్ అవుతుంది అంతే కాబట్టి ఈ ఎగ్జామ్ అలా ట్వంటీ ఫోర్త్ ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ గురువారం రోజు ఉంటుంది ఆ రోజు చాలా మంది రాస్తారు కాబట్టి మీ ద్వారా వాళ్ళకి తెలియాల్సింది ఏంటంటే బీబీఐటీ అడ్మిషన్ టెస్ట్ ఉంది నైంటీ మార్క్స్ ఉంది వన్ అండ్ హాఫ్ అవర్ డ్యూరేషన్ ఇదంతా వీళ్ళు ముందు ఇక్కడికి వచ్చి అప్లికేషన్ పెట్టాలి అప్లికేషన్ పెట్టిన వాళ్ళని ఆ స్పెసిఫిక్ డే రోజు మేము పిలుస్తాము అలాగే ఈ లక్ష ఎనభై వేలు ఫీజు పెట్టినట్టు సార్ చెప్పారు ఇప్పుడు దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఒక కేటగిరీ ఇచ్చామండి స్కాలర్షిప్ ఆ ఫిఫ్టీ పర్సెంట్ స్కాలర్షిప్ కి ఒక మూడు క్రైటీరియా పెట్టాము మొదటిది ఏంటి అంటే ఇంటర్మీడియట్ మార్క్స్ నైన్ హండ్రెడ్ అండ్ అబవ్ వస్తే